హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Derangula Prathyusha Telugu YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏపీ కూటమి ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేసింది. మహిళల ఖాతాలలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ ఉన్నటువంటి చేయూత అమౌంట్కు సంబంధించి డబ్బులు అనేది కూడా మహిళల యొక్క ఖాతాలలో 18,750 రూపాయల చొప్పున విడుదల చేయబోతుంది. ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ మహిళలకు మాత్రమే జమ అవుతాయనైతే ఏపీ కూటమి ప్రభుత్వం మహిళలకు తెలియజేసింది. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఎప్పుడు విడుదల చేస్తారు, ఏ మహిళల ఖాతాలలో డబ్బులు జమ కాబోతున్నాయి, జిల్లాల వారీగా జమ చేస్తే ఏ జిల్లాల మహిళల ఖాతాలలో మొదటగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు జమ చేయబడతాయి, మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి మన వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఏపీ చేయూతకు సంబంధించి ఏపీ కూటమి ప్రభుత్వం తీపి కబుర్ను అనేది కూడా అందించింది. ఎక్కడా కూడా ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా క్రిందటి ప్రభుత్వంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందువలన అర్హత ఉండి డబ్బులు పొందనటువంటి మహిళలకు ఈ యొక్క చేయూత పథకానికి సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 18,750 రూపాయలు ఒక్కొక్క మహిళకు డబ్బులు పంపిణీ చేయబోతుంది ఏపీ కూటమి ప్రభుత్వం. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు గవర్నమెంట్ విడుదల చేస్తున్నటువంటి పథకాలతో పాటుగా మహిళలకు ఎంతో మేలు చేయాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని అనేది కూడా ఏపీ కూటమి ప్రభుత్వం మహిళలకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఈ యొక్క పథకాన్ని అనేది కూడా విడుదల చేసింది. ఇక నేరుగా మహిళల యొక్క ఖాతాలలో చేయూత పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేయబోతుంది.
ఈ నెల 18వ తారీఖున గవర్నమెంట్ నుంచి రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల కాబోతున్నాయి. ఇక ఈ పథకానికి సంబంధించి విడుదలయ్యేటప్పుడు మహిళలకు బహిరంగ సభ అనేది కూడా ఏర్పాటు చేసి అర్హత ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ తేదీన డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే కొత్త తేదీని కూటమి ప్రభుత్వం ప్రకటించబోతుంది. ఇక ఆ తేదీ నుంచి మహిళలందరి ఖాతాలలో కూడా చేయూత పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదలవుతాయి. ఇక త్వరలోనే ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా ఏపీ కూటమి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని షేర్ చేసేయండి. Thank you for watching our video.